హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో నరేంద్ర మోదీపై అనర్హత వేటు సుప్రీంకోర్టు అండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందుగా మీరు చూడగలుగుతారు. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మోడీపై అండి, మన నరేంద్ర మోడీపై అయితే ఆరేళ్ల పాటు అనర్హత వేటు వెయ్యాలి అని అయితే అంటున్నారు. సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైతే చేశారండి. లోక్సభ ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీ ప్రజలను రెచ్చగొట్టేలా, అలాగే మతాల మధ్య చిచ్చు పెట్టేలా, ఉద్వేగాన్ని పెంచేలా ఉద్రేకపూరితమైన ప్రసంగాలు చేస్తూ ఉన్నారని, అందువలన మోదీపై ఆరేళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా అనర్హత వేటు వేయాలని సుప్రీంకోర్టులో బుధవారం ఒక రిట్ పిటిషన్ దాఖలైంది. దీనిని ఫాతిమా అనే మహిళాదారులు దాఖలు చేశారండి. మతం పేర్లు, దేవుళ్ళ పేరు, ప్రార్థనా స్థలం పేర్లు ఈ విధంగా చెప్పుకుంటూ మోడీ మోడీ ఓట్లు అడుగుతున్నారని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. సో దీనికి గత నెల తొమ్మిదవ తేదీన యూపీలో పిలిభిత్, ఇరవై ఒకటి రాజస్థాన్లో బన్స్వారాలో అయితే మోడీ చేసిన ప్రసంగాలు ఆమె ఉదాహరణ చూపించారండి. సో దాని మీద ఆమె కేసు రిట్ వేయడం జరిగింది. దీనిపై విచారణ జరిపి ప్రజా ప్రాతినిధ్యం చట్టం కింద ఆయనపై చర్యలు తీసుకోవాలని అయితే ఆ మహిళ కోరింది. సో మోదీపై ఎన్నికల కమిషన్ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆవిడ ఆ రిట్టులో పేర్కొందండి, విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఎన్నికల ప్రచారంలో మోడీ తమ విద్వేషాలను రెచ్చగొట్టేలా ఉపన్యాసాలు ఇస్తున్నారని, ఆయనపై చర్యలు తీసుకునేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని కోరుతూ తమిళనాడు కాంగ్రెస్ అధ్యక్షుడు సెల్వ పెరుద పెరుందగై మద్రాస్ హైకోర్టు హైకోర్టునైతే ఆశ్రయించారు. సో ఈ విధంగా మోడీ మీద మనం చూసుకోవచ్చండి. ఆయన చేసిన వ్యాఖ్యలు అయితేనేమి, ఆయన ఓటు అడిగే విధానాన్ని అయితే ఈ విధంగా ప్రజలు ఈ విధంగా స్పందిస్తూ ఉన్నారంటే ఇలా నచ్చడం లేదు, ఇలా మతం పేరు కులం పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారని ఇలా ఒక్కొక్కరు ఒక్కో విధంగా అయితే కేసులు దాఖలు చేస్తూ ఉన్నారు. సో ఇది వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతున్నారు. Thank you for watching this video.